ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యల గురించి సోషల్ మీడియాలో ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది, అదేంటో చూసేద్దాం. యాక్చువల్గా చిన్ని సీరియల్లో నిఖిల్ రీఎంట్రీ అన్నారు, కానీ ఇంతవరకు రీఎంట్రీ అవ్వలేదు. ఇప్పుడు బాలరాజు కేసు కూడా క్లోజ్ అవ్వబోతుంది, ఎందుకంటే సాక్ష్యాలు అవన్నీ దొరికినాయి అని చెప్పి. అంటే రీఎంట్రీ లేదా అని చెప్పి నాకు మెసేజ్లు వస్తున్నాయి. రీఎంట్రీ ఉంది, అది ఎవరో చెప్పడం కాదు, నిఖిలే చెప్పాడు నా రీఎంట్రీ ఉంది త్వరలో. అది కూడా రీఎంట్రీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, ప్లస్ ఈసారి గెస్ట్ రోల్ కాదు అన్నట్టు కూడా చెప్పాడు. బట్ అప్పుడు నేను ఆల్రెడీ మెసేజ్ పెట్టాను, వీడియో పెట్టాను. వీడియో పెట్టినప్పుడు నాకు కామెంట్స్ కూడా పెట్టారు, మీరు కావాలని ఫేక్ న్యూస్ క్రియేట్ చేయొద్దు, ఆల్రెడీ తను హీరోగా తమిళ వర్షన్ది డబ్బింగ్ది ఒక సీరియల్ చేస్తున్నాడు అని చెప్పి పెట్టారు. ఏ సీరియల్ చేసినా ఏమి చేసినా అది వాళ్ళ ఇష్టం కదా. సో నేను దాని గురించి అయితే మాట్లాడలేదు. నాకు అందిన సమాచారం ప్రకారం నిఖిల్ రీఎంట్రీ అయితే ఉంది చిన్ని సీరియల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కుక్ కుకింగ్ విత్ జాతిరత్నాలు ఉంది కదా, వస్తుంది కదా, దానిలో వచ్చేసి నిఖిల్ కావ్య జంటకు వచ్చే ఛాన్స్ ఉందా అని చెప్పి నాకు మెసేజ్లు వస్తున్నాయి. జంటకు వచ్చే ఛాన్స్ ఉంది అంటే వాళ్ళు ఇద్దరు విడిపోయారు కదా, అంటే విడిపోయారు అది వాళ్ళ పర్సనల్, బట్ ఆఫ్ స్క్రీన్, అది ఆన్ స్క్రీన్లో అంటే స్క్రీన్ మీద ఎవరు ఎట్లా చేయమంటే అట్లా చేయాలి కదా.
విడిపోయారు.
వాళ్ళకి ఎక్కువ రెమ్యునరేషన్ ఇస్తే ఇద్దరు కలిసి కూడా చేస్తారు, ఎందుకంటే వాళ్ళ పేరు హిట్ పేరు కాబట్టి. చాలా సీరియల్స్ చేస్తారు, వాళ్ళు చేసిన సీరియల్ చాలా బ్లాక్ బస్టర్ అయిపోయిన సీరియల్స్ కూడా. సో వాళ్ళిద్దరి పేరు అందరికీ నచ్చుతుంది కాబట్టి సీరియల్ అయినా లేకపోతే ఇట్లాంటి షోస్ అయినా హిట్ చేయాలంటే ఇప్పుడు ట్రెండింగ్లోనే తీసుకురావాలి. సో సీజన్ ఎయిట్ అయిపోయిన తర్వాత నుంచి ట్రెండింగ్లో మెయిన్ నడుస్తుంది, టాప్లో ఉండి నడుస్తుంది. ఇప్పుడు నిఖిల్ కావ్యాల మధ్య ఏం జరుగుతుంది, నిఖిల్ కావ్యాలు కలుస్తారా లేదా, లేకపోతే కావ్య ఎందుకు అవాయిడ్ చేస్తుంది నిఖిల్ని, నిఖిల్ సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వ ఇవ్వనన్నాడు, అసలు కావ్య అయితే ఇప్పుడు ఎక్కడ ఏ ప్రోగ్రాంలో ఎందుకు కనిపించట్లేదు, ఇదే నడుస్తుంది కదా ట్రెండ్. సో వాళ్ళిద్దరు మాత్రం కంపల్సరీగా ఏ ప్రోగ్రామ్ అన్న హిట్ అవ్వాలంటే ఆ ప్రోగ్రామ్ ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు రావాలి.
ప్రోగ్రాంలో.
ఇప్పుడు నిఖిల్ కావ్య ట్రైనింగ్లో ఉన్నారు, యష్మి కూడా అంటే నిఖిల్తో అట్లా ఉంది ఇట్లా ఉందని చెప్పి అంటే వాళ్ళిద్దరి మధ్య రూమర్స్ వచ్చినాయి కదా, సో కంపల్సరీ వస్తారు వాళ్ళు.